మా దగ్గర హీరోలను దేవుళ్ళుగా చూడడం అనేది ఎప్పటి నుండో నడుస్తున్న ఆచారం. సింపుల్గా చెప్పాలంటే డెమిగాడ్స్ అంటారు కదా, అలా మన హీరోలను దేవుళ్ళు కాని దేవుళ్ళుగా చూస్తూ ఉంటారు ఫ్యాన్స్. అరే బాబు, మేము కూడా మీలాగే మనుషులమని హీరోలు చెప్పినా కూడా అభిమానులు మాత్రం అస్సలు పట్టించుకోరు. మా దృష్టిలో మీరు హీరోలు కాదు దేవుళ్ళు అని చెప్తూ ఉంటారు. ఈ ఆనవాయితీ కేవలం హీరోల వరకు మాత్రమే కాదు, హీరోయిన్లను కూడా దేవతల్లా చూస్తూ ఉంటారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే హీరోలను అంత ఆరాధించినా కూడా గుడులు కట్టడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు అభిమానులు. అదే హీరోయిన్ల దగ్గరికి వచ్చేసరికి గుడులు కూడా కట్టేస్తూ ఉంటారు. ఇప్పటికే మన దగ్గర ఖుష్బు, నమిత, రంభా, నిధి అగర్వాల్ లాంటి హీరోయిన్లకు గుడులు కట్టి పూజించారు అభిమానులు. తాజాగా సమంతకు కూడా ఒక అభిమాని గుడి కట్టాడు. కట్టడమే కాదు, రోజు పూజలు కూడా చేస్తున్నాడు. ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా సమంత గుడిలో పూజలు చేస్తున్నారు. ఈ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అసలు విషయం ఏంటంటే తెనాలి ప్రాంతానికి చెందిన ఒక యువకుడు సమంతని హీరోయిన్గా కంటే ఒక మనసున్న మంచి వ్యక్తిగా ఆరాధించాడు. ఎందుకంటే ఆమె ఫౌండేషన్ నుంచి ఎంతో మంది పిల్లలను దత్తత తీసుకుని వాళ్ళ ఆలనా పాలనా చూసుకుంటుంది కాబట్టి. దాంతోపాటు ఇంకా చాలా మందికి ఆశ్రయం కల్పిస్తుంది సమంత. దాంతో ఆమెపై తన అభిమానాన్ని ఎలా చూపించాలో తెలియక అచ్చుగుద్దినట్లు ఆమె పోలికలతో ఒక విగ్రహాన్ని తయారు చేసి దానికి గుడి కట్టించాడు సదరు అభిమాని. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. తనకు సంబంధించిన ఏ విషయాన్నైనా బాగా మనసుకు తీసుకుంటుంది సమంత. ప్రతి చిన్న విషయానికి ఎంతో ఎమోషనల్ అయిపోయే సమంత ఈ వీడియోని చూస్తే ఖచ్చితంగా కన్నీరు పెట్టుకుంటుంది. అది బాధతో మాత్రం కాదు, ఖచ్చితంగా సంతోషంతోనే అంటున్నారు అభిమానులు. అయితే ఈ వీడియో పాతది అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఇది ఇప్పుడు చేసిన వీడియో కాదు, 2 సంవత్సరాల క్రింద ఒక అభిమాని సమంత కోసం గుడి కట్టాడని అది ఇప్పుడు వైరల్ అవుతుంది అంటున్నారు కొంతమంది ఫ్యాన్స్. అయితే మ్యాటర్ ఏదైనా కూడా ఒక హీరోయిన్ కోసం గుడి కట్టడం అనేది చిన్న విషయం కాదు. సమంత కోసం కట్టాడు ఒక అభిమాని. అది ఎప్పటిదైనా పాతదైనా కూడా గొప్ప విషయమే కదా. ఇక కెరియర్ విషయానికి వస్తే ప్రస్తుతం హిందీలోనే బిజీగా ఉంది సమంత. అక్కడ వరుసగా వెబ్ సిరీస్లు చేస్తోంది. తెలుగులో శుభం పేరుతో ఒక సినిమా నిర్మిస్తుంది సమంత. ఈ సినిమాతోనే ఆమె నిర్మాతగా మారుతోంది. కథలు నచ్చితే మరిన్ని సినిమాలను నిర్మిస్తానని ఈ బుద్దుగుమ్మ చెప్తోంది.